నమస్తే, welcome to 3T TV.
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా బీసీపీఎఫ్ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వెనుకబడ్డ బీసీ ప్రజాప్రతినిధులకు ఒక వేదిక కావాలి. బీసీ ప్రజాప్రతినిధులు ఒక వేదిక ద్వారా ఏకమై వాళ్ళ హక్కుల సాధన కోసం పనిచేయాలని చెప్పని ఆవిర్భవించినటువంటి బీసీపీఎఫ్ ఫౌండర్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా వేదిక పైనున్న పెద్దలు, ఎంపీటీసీ సంఘం నాయకులు, ఎంపీపీల సంఘం నాయకులు, జడ్పీటీసీల సంఘం నాయకులు, సర్పంచుల సంఘం మరియు జేఏసీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కౌన్సిలర్ల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, కుల సంఘాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు ఒక శుభదినం. బ్యాక్వర్డ్ క్లాసెస్ రిప్రజెంటేటివ్ ఫోరం ఏర్పాటు చేసి బీసీ ప్రజాప్రతినిధుల గొంతును ఈ రోజు బయటి ప్రపంచానికి తీసుకెళ్లడానికి ఇదొక వేదిక. మరి ఈ రోజు నుంచి కార్యాచరణ అనేది ప్రారంభం చేయడం పడుతుంది. మరి ఈ బీసీపీఎఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానమైన ఎజెండా తెలంగాణ రాష్ట్రంలో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే ఈ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలి. మరి ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు కొత్త ఆశలు పుట్టించింది ఈ ప్రభుత్వం పెద్దల రేవంత్ రెడ్డి కాదా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఈనాడు ఈ ప్రభుత్వం నిలబడ్డది అంటే బీసీల యొక్క ఆశల పైన. అరే మాకు సర్పంచ్ల రిజర్వేషన్లు పెరుగుతాయి, ఎంపీటీసీ స్థానాలు పెరుగుతాయి, ఎంపీపీ స్థానాలు మాకు వస్తాయి, జడ్పీ చైర్మన్లు వస్తాయి, డిసిఎంఎస్ చైర్మన్లు వస్తాయి, డిసిసిబి చైర్మన్లు వస్తాయి అనే ఒక ఆశతోటి 60%గా ఉన్న బీసీలు మొత్తం ఏకధాటిగా ఈ ప్రభుత్వానికి మద్దతిచ్చి ఈ రోజు నిలబెట్టిరు. మరి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఈ రోజును ఏ విధంగా అయితే మేము అసెంబ్లీలో తీర్మానం చేసినాం, కేంద్రానికి పంపించినామని చేతులు దులుపుకుంటున్నావో అది మంచి పద్ధతి కాదు. మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు నువ్వు కేంద్రాన్ని ఏ విధంగా ఒప్పిస్తావు, మరి నేటి వరకు అఖిల పక్షాన్ని తీసుకుపోయినావు అనేది ఈ రోజు యావత్ బీసీ సమాజం మొత్తం నిన్ను గమనిస్తుంది రేవంత్ రెడ్డి గారు.
ఈ రోజు అన్న శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతం నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పైన పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. ఎక్కడిదక్కడ నిన్ను కట్టడి చేస్తూ బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లు ఏర్పాటు చేసే వరకు నిన్ను, నీ ప్రభుత్వాన్ని శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఎక్కడిదక్కడ ప్రశ్నిస్తుంటాము. ఈ రోజు నీ చిత్తశుద్ధి నిరూపించుకో. 42% అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకు పోవాలనేది సర్పంచుల సంఘం నుంచి స్పష్టంగా నిన్ను డిమాండ్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలన్న.